ఓం శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. రేపే ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన ఆదివారంతో కూడిన కార్తీక అమావాస్య. ఇక ఈ ఆదివారంతో కూడిన అతిపెద్ద కార్తీక అమావాస్య ఎంతో విశేషవంతమైనదని పండితులు చెబుతున్నారు. ఇక ఇంతటి విశేషవంతమైనటువంటి ఎంతో శక్తులు కలిగిన ఈ కార్తీక అమావాస్య రోజున కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారాన్ని చేసుకున్నట్లయితే వారికి ఉండేటటువంటి జన్మ జన్మల పాపకర్మలు, దరిద్రాలు, జాతక దోషాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలగడం ఖాయమని పండితులు చెబుతున్నారు. ఇక ఆ వివరాలు ఏమిటి అనే విషయాలు ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కార్తీక అమావాస్య రోజున లక్ష్మీదేవి యొక్క ఆరాధన ఎంతో విశేషవంతమైనదని చెప్పబడుతుంది. కాబట్టి ఈ కార్తీక అమావాస్య రోజున లక్ష్మీదేవికి చేసేటటువంటి పూజల వల్ల జీవితంలో ఉన్న దరిద్రపు బాధలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలను అద్భుతంగా పొందుకుంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం తిథుల్లో కార్తీక అమావాస్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఇక ఈ యొక్క కార్తీక అమావాస్య రోజున పితృతర్పణాలు తప్పనిసరిగా చేయాలి. గతించిన తల్లిదండ్రులకు తర్పణాలు ఇవ్వాలి. అలాగే వీలైతే మీ స్తోమతను బట్టి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. అదేవిధంగా తమ పితృదేవతల ప్రీతి కోసం ఏదైనా దాన ధర్మాలు కూడా చేయవచ్చు. ఇక శనిగ్రహ ప్రభావం వల్ల జీవులందరూ కూడా పడేటటువంటి ఇబ్బందుల నుంచి బయటపడేసే శక్తి ఆ పరమశివుడికి మాత్రమే ఉంటుంది. ఇక శివనామాలు కానీ శివస్తోత్రాలు కానీ శని పీడల వల్ల ఇబ్బందులు పడుతున్నటువంటి వారందరూ కూడా మనల్ని నమ్మి రక్షించుకోవడం కోసం చేయవలసి ఉంటుంది. ఇలా చేస్తే సకల శని దోషాలు నివారించబడతాయని మన పురాణాల్లో, ఇతిహాసాల్లో, అలాగే మన పెద్దలు కూడా మనకు చెబుతూ ఉంటారు. మరి ఇంతటి విశేషవంతమైన పూజలు రేపు అంటే ఈ 2024వ సంవత్సరం డిసెంబర్ 1వ తేదీన ఆదివారం రోజున ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన కార్తీక అమావాస్య రోజున చేయడం వల్ల విశేషవంతమైనటువంటి ఫలితాలు తప్పకుండా పొందుతారు. ముఖ్యంగా రేపు రాబోతున్నటువంటి ఈ కార్తీక అమావాస్య ఎంతో శక్తివంతమైనదిగా పండితులు వివరిస్తున్నారు. ఇక ఇంతటి విశేషవంతమైన రోజున లక్ష్మీదేవి అలాగే దుర్గాదేవి యొక్క ఆరాధన కూడా ఈ కార్తీక అమావాస్య రోజున ఎంతో విశేషమైనదిగా చెబుతారు. అంతేకాకుండా పితృదేవతల యొక్క ఆరాధన కూడా చాలా విశేషవంతమైనదిగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. అలాగే ఈ రోజున శివారాధన కూడా ఎంతో విశేషమైన రోజుగా చెబుతారు. అందులో భాగంగానే ఈ కార్తీక అమావాస్య రోజున శివుడికి అభిషేకం చేస్తే ఆ పరమశివుని అనుగ్రహం శీఘ్రంగా పొందుకోవచ్చు. అంతేకాకుండా ఈ విధంగా చేయడం ద్వారా ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఇంతటి విశేషవంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన కార్తీక అమావాస్య రోజున ఈ చిన్న పరిహారం చేసుకోవడం వల్ల మీ పిల్లలకు ఉన్నటువంటి జన్మ జన్మల పాపకర్మ, దుష్ట శక్తులు అన్నీ కూడా తొలగిపోయి, అలాగే నరదిష్టి, నరపీడ, నరఘోష అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీ పిల్లల్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తి అంతా కూడా తొలగిపోయి వారి జీవితంలో అభ్యున్నతిని కూడా సాధించుకుంటారు అని అనడంలో ఎలాంటి సందేహమే లేదు. ఇక ఈ 2024వ సంవత్సరం డిసెంబర్ 1వ తేదీన ఆదివారం రోజున ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన కార్తీక అమావాస్య రోజున నదీ స్నానం ఆచరించి ఎంతో విశేషమైన ఫలితాలు కూడా పొందుతారు. అలాగే ఈ సమయంలో మీకు అద్భుతమైన శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. ఇక ఈ సమయంలో దైవశక్తి అధికంగా ఉండడం కారణం చేత ఈ యొక్క కార్తీక అమావాస్యతో కూడిన ఆదివారం రోజున మీ పిల్లలపైన ఆ భగవంతుని యొక్క విశేషమైన అనుగ్రహాన్ని పొందుకోవడానికి కొడుకులు ఉన్నవారు చేయవలసిన పరిహారం చూసుకున్నట్లయితే, ఇంతటి విశేషమైన పర్వదినం రోజున ఈ చిన్న పరిహారం చేస్తే కనుక మీ కొడుకులకు అదృష్టం వరిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అంతేకాకుండా ఈ కార్తీక అమావాస్య రోజున ఈ పరిహారం చేయడం వల్ల ఎంతో విశేషంగా పనిచేస్తుంది. అందులోనూ ఆదివారంతో కూడిన అమావాస్య రావడం ఇది అరుదు అనే ఎంతైనా చెప్పుకోవాలి. ఇక ఆ భగవంతుడు ఎప్పుడు తోడుగా ఉంటూ మీ పిల్లలను ఎప్పుడు కాపాడుతూ ఉంటాడు. వారికి పట్టినటువంటి దృష్టి అంతా కూడా తొలగిపోతుంది. ఇక వారి జీవితంలో ఎంతో బాగా ఎదుగుతారు. ఇక మీ కొడుకులు చిన్నవారైనా సరే లేదా పెద్దవారైనా సరే చదువుల్లో ముందు ఉండాలన్నా, ఇక పెద్దవారైతే వారు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో ఎక్కువ డబ్బులు సంపాదించాలన్నా కూడా ఈ చిన్న పరిహారం మీరు చేసుకోవచ్చు. ఇక మీ పిల్లలు బాగా చదువుకున్నా అలాగే ఎక్కువ డబ్బులు సంపాదిస్తున్నా కూడా కొంతమంది ఓర్వలేరు. ఒకవేళ మీ పిల్లలకు దిష్టి తగిలితే కనుక తరచుగా అనారోగ్యం బారిన పడుతూ ఉంటారు. ఒకవేళ మీ పిల్లలకు ఈ విధంగా జరుగుతూ ఉంటే మీరు మీ ఇంట్లో ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల మీ కొడుకులపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తి, దిష్టి అంతా తొలగిపోయి మీ పిల్లలకు మంచి మానసికమైన ఉల్లాసం అనేది కలుగుతుంది. అంటే ఎక్కువగా ఈ నరదృష్టి, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా మనకు మెంటల్ డిస్టర్బ్ చేస్తాయి. అంటే మనము మైండ్ బాగా పనిచేస్తేనే చదువుకోవడం కానీ మన పనులు కానీ ఎంతో ఉల్లాసంగా తొందరగా చేసుకుంటాం. అదే మన మనసు ప్రశాంతంగా లేకపోతే, కల్లోలంగా ఉంటే ఆ మనసు ప్రభావం అనేది మన శరీరం పైన చూపిస్తుంది. ఇక మన శరీరం కూడా సహకరించదు. కాబట్టి ఎప్పుడు కూడా దిష్టి అనేది మన మైండ్ మీద పనిచేస్తుంది. కాబట్టి మన మైండ్ కరెక్ట్గా ఉంటేనే మనం శారీరకంగా కూడా అన్ని పనులను చకచకా చేసుకుంటూ పోతాం. కాబట్టి రేపు ఆదివారం రోజున, ఈ డిసెంబర్ 1వ తేదీన కార్తీక అమావాస్య రోజున సాయంత్రం సూర్యాస్తమం తర్వాత, అంటే 6:30 తర్వాత మీ ఇంట్లో మీ పిల్లలకు కోడిగుడ్డుతో దిష్టి తీయండి. కోడిగుడ్డుతో దిష్టి తీస్తే కనుక మీ పిల్లలపైన ఉన్నటువంటి నరదిష్టి అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఇక దిష్టి ఎలా తీయాలి అంటే, మీ పిల్లవాడిని ఒక చోట కూర్చోబెట్టండి. ఎడమ చేతిలో కొంచెం కల్లుప్పు తీసుకొని, అలాగే ఒక కోడిగుడ్డును తీసుకొని 11 సార్లు మీ పిల్లవాడి చుట్టూ యాంటీ క్లాక్ వైజ్ అపసవ్య దశగా 11 సార్లు, అలాగే 11 సార్లు క్లాక్ వైజ్ సవ్య దిశలో తిప్పండి. ఇలా దిష్టి తీసేటప్పుడు ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, అందరి దిష్టి పోవాలని చెప్పండి. ఇక దిష్టి అంతా పూర్తిగా తొలగిపోతుంది. ఇక ఆ దిష్టి తీసిన ఉప్పు అలాగే కోడిగుడ్డును ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇక మీరు ఇంటికి వచ్చే ముందు నీళ్ళతో కాళ్ళను కడుక్కొని తలపై నీళ్ళను చల్లుకొని ఇంట్లోకి వచ్చేయండి. ఇక మీ పిల్లలపైన ఉండే దిష్టి అంతా తొలగిపోతుంది. మీ పిల్లలు ఊహించని విధంగా అభివృద్ధిలోకి వస్తారు. అలాగే మీ పిల్లలపైన ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పూర్తిగా తొలగిపోతుంది. నరదిష్టి, నరపీడ, నరఘోష కూడా పూర్తిగా తొలగిపోతుంది. అలాగే చిన్నపిల్లలైతే మారం చేయకుండా ఉంటారు. ఇక పెద్దవారైతే వారి జీవితంలో ఎదుగుదలను వారే కళ్ళారా చూస్తారు. ఎందుకంటే ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన ఆదివారంతో కూడిన ఈ కార్తీక అమావాస్య రోజున ఈ చిన్న పరిహారం చేసుకోవడం వల్ల దేవతల యొక్క అనుగ్రహం కూడా మీ పిల్లలపైన విశేషంగా ఉంటుంది. ఇక ఈ విధంగా మీరు చేసుకోవడం ద్వారా మీ పిల్లలు డబ్బులను ఎక్కువగా సంపాదించే అవకాశాలు కూడా ఎక్కువగానే వస్తాయి. ఇది కేవలం కొడుకులకు మాత్రమే కాదండి, చిన్న పిల్లలు అలాగే ఆడపిల్లలు లేదా తరచుగా అనారోగ్యానికి గురి అవుతున్నటువంటి ఎవరికైనా సరే ఈ విధంగా మీరు రేపు ఆదివారం రోజున అమావాస్య రోజున దిష్టి తీయవచ్చు. ఇక మీరు మీ జీవితంలో మీ ఇంట్లో ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.